ఆత్మీయమైన తండ్రి ఆయన కుమారుని గురించి కూడా పరిశీలిద్దాం. భౌతికమైన తండ్రి తన కుమారుని పంపించి నా పాపము మీ పాపములను మనందరి పాపాలు కూడా ఆయన మీద మోపడం జరిగింది. మోపడం అంటే మనం పాపం చేశాము, మనము పాపులము. ఎవరము ఎవరు మనము పాపులము. ఏ ఒక్కరి దగ్గర కూడా నీతి అనేది లేదు. కానీ అబ్రహాం గారి దగ్గరికి ఎందుకు వెళ్ళాలంటే చాలా సంవత్సరాల తర్వాత ఆయనకి కుమారుని ఇచ్చాడు దేవుడు కదండి. చాలా సంవత్సరాల తర్వాత ఆయన శరీరం ఏమైపోయింది? మృత్యుల్యమైపోయింది. శారా గర్భం కూడా ఏమైంది? మృత్యుల్యం. అంటే శారా ఋతుక్రమాలన్నీ కూడా ఆగిపోయి, అంటే శారా గర్భం కూడా మృత్యుల్యమైపోయింది. కానీ దేవుడు మాట్లాడుతూ, అబ్రహామా, మీదటికి నీకు నేను కుమారుణ్ణి దయచేస్తాను. ఆ దయచేసిన కుమారుని కూడా మళ్ళీ కొంత సమయం ఆగి దేవుడు అబ్రాహాముని పరీక్షించి, అంటే శోధింపబడుట అని ఉంటుంది, కానీ ఆ మాట ఏంటంటే పరీక్షించుట. ఏంటి పరీక్షించుట? క్రైస్తత్వము అంటే శ్రమలతో, బాధలతో, ఇంకా ఏమైనా మనం యాడ్ చేసుకుని ఆ పరలోకానికి చేరాలి. క్రైస్తత్వం అంటే సులువుగా లేదు. క్రైస్తవుడిగా నువ్వు భూమి మీద జీవించాలంటే చాలా కష్టతరంగా ఉంది. ఎందుకంటే ప్రభు నీలోకి వచ్చిన తర్వాత అపవాదు నీ మీద ఫోకస్ పెడతా ఉంటాడు, ఎప్పుడు పడుతాడా అని చూస్తూ ఉంటాడు. కానీ అబ్రహాముని ఎందుకు దేవుడు రాయించాడంటే, అబ్రహాము ఎవరంటే ఇంకో మాట, దేవుని యొక్క స్నేహితుడు.
కానీ అబ్రహాముని ఎందుకు తీసుకున్నారు అని ఇక్కడ మనం లిస్టులోకి వస్తే, ఆయన వాళ్ళ ఫ్యామిలీలంతా విడిచిపెట్టి వచ్చేసాడు. వాళ్ళ ఫ్యామిలీలు ఏంటి చెప్పడం, మీరు యెహోషువ గ్రంథం ఇరవై నాలుగు అధ్యాయం మీరు అంతా చదువుకుంటే వాళ్ళంతా కూడా విగ్రహములను పూజించే ఫ్యామిలీలో నుంచి, నది అవతల నుంచి అబ్రహాముని పిలుచుకున్నాడు. ఏం చేశాడు ఆయన? అబ్రహాముని పిలుచుకున్నాడు. పిలుచుకుని వెంటనే కనాను చూపించాడు, ఇవన్నీ చూపించాడు. ఇవన్నీ చూపించిన తర్వాత ఇస్సాకును కూడా ఇవ్వటం జరిగింది. ఇస్సాకుని ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి ఆయన ప్రేమ, ఆయన అసలు బిడ్డను ఇస్తాడా లేదా అని కూడా పరీక్షించాడు దేవుడు. కానీ ఇక్కడ ఎందుకు ఈ ఈ అబ్రహామునే తీసుకుని దేవుడు రాయించాడంటే, ఆయన ఇంకోటి కూడా చేశాడు. విశ్వాసములకు విశ్వాసమునకు తండ్రి కూడా అవ్వాడంట. అంటే విశ్వాసం ఎలా ఉంటుంది? విశ్వాసం ఎలా ఉంటుంది గమనించాలి. విశ్వాసం ఎలా ఉంటుంది? అసలు విశ్వాసం అంటే ఎలా కనపడుతుంది? అది కనపడదు. అంటే భౌతికంగా మనం కనపడుతున్నాము, ఆత్మీయమైన తండ్రి కూడా ఉన్నాడు, అంతేనా? ఆత్మీయమైన తండ్రికి తన కుమారుడు యేసు ప్రభు గారు కూడా ఉన్నారు. అంటే ఈ గుడారము ఈ భూమి మీద వచ్చినంత వరకు కూడా ఈ గుడారంలో ఉంటాము. తర్వాత ఈ గుడారంలో నుంచి మనం ఏమైపోతాం? ఏమైపోతాం? వెళ్ళిపోతాం. మరణము అందరికీ కూడా సంభవించును. ప్రసంగి గ్రంథం ఏడు అధ్యాయంలో మీకు కనపడుతుంది. గనుక మనుషులు దానిని మనసును పెట్టరు, అంతేనా? మరణము అందరికీ కూడా సంభవించును గనుక మనుషులు దానిని మనసు పెట్టరంట. తిరుగుతారు, ఇటు చూస్తారు, అటు చూస్తారు. అరవై వస్తాయి, యాభై వస్తాయి, నలభై వస్తాయి, అన్ని సంవత్సరాలంతా కూడా తిరిగినంత తిరిగేస్తారు. కానీ ఆయన చనిపోతున్న వారం రెండు వారాల ముందు ఆయనకి మరణం తెలిసిపోయినప్పటికీ దైవ సేవల్ని కేకేయటం, నేను ఇది చేస్తాను, అది పుణ్యకార్యం చేస్తాను, ఇవన్నీ చేస్తాం, ఇవేవి కుదరవు. కుదరవని బైబిల్ చెప్తుంది. కుదురుతాయని నువ్వు రాసుకుంటే అది నీ ఇష్టం. కానీ మనం ఈ అబ్రహాం గురించి ఎందుకు ఇక్కడ మనం పరిశీలించాలంటే, అబ్రహాముని తీసుకుంటూ పరలోకములో ఉన్న తండ్రి తన ప్రియ కుమారుని పంపించి ఆ కుమారుని ద్వారా మనల్ని అందరిని కూడా దగ్గర తీసుకున్నారు. ఏం చేశాడు ఆయన? ఆ ప్రియ కుమారుని ద్వారా ఏం చేశాడు ఆయన? మనందరినీ కూడా దగ్గర తీసుకున్నారు. అనాది కాలం వేరు, ఆది కాలం వేరు. ఆది కాలమేమో ఆది కాండం నుంచి ప్రారంభమవుతుంది. ఆది అందు వాక్యము ఉండును, ఆది అది. అనాది కాలం వేరు. తిమోతి గారు రాసిన మొదటి పత్రిక లేకపోతే రెండవ పత్రిక మీరు రాసుకున్నట్లయితే అనాది కాలములోనే దేవుడు క్రీస్తులో మనల్ని ఏం చేశాడు? జత పరచబడ్డాడు. కానీ ఇక్కడ అబ్రహామునే నేను ఇలా ఎందుకు తీసుకున్నానంటే ఆయన మనసు చాలా మంచిది. చాలామంది అందరికీ పిల్లలు ఉన్నారు, కానీ ఒకేసారి నీ బిడ్డను నాకు కావాలంటే దేవుడు మనం ఇస్తామా? ఇస్తారా మీరు? మనం ఎక్కడ దొరికేస్తాం చెప్పిన దేవునికి? క్రియల్లో దొరికేస్తాం. ఏం చేస్తాం? ఎక్కడ దొరికేస్తాం? క్రియలో దొరికేస్తాం. ఆ క్రియలోనే దేవుడు మనల్ని పట్టేసుకుంటాడు అంతే. కానీ అబ్రహాము క్రియల్లో కూడా ఉత్తముడు అనిపించుకున్నాడు. యాకోబు రాసిన పత్రికలో మనకు కనపడుతుంది. కానీ ఇంక మనకి ఇవాళ సమయం తక్కువ ఉంది కాబట్టి మీకు ఎంతవరకు వినాలో, ఎంతవరకు మీరు గ్రహిస్తారో అంతవరకు సరుకు, అంతవరకు వాక్యం మీకు ఇవ్వాలని కోరుచున్నాను. కానీ ఇంకో మాట కూడా నేను ఇక్కడ మీకు ప్రస్తావిస్తాను. ఇస్సాకుని మీరు తీసుకున్నప్పుడు ప్రతిరూపంగా యేసు ప్రభువుని మీరు అర్థం చేసుకోవాలి. అబ్రహామును తీసుకున్నప్పుడు దానికి ప్రతిరూపంగా పరలోకపు తండ్రిని కూడా మీరు లిస్టులో తీసుకోవాలి. కాబట్టి ఆ వచనాలకి వెళ్దాం. అంతకంటే ముందు ఇంకో విషయాన్ని కూడా మీకు ఇక్కడ ప్రస్తావిస్తాను. అబ్రహాము ఆదికాండము ఇరవై రెండో అధ్యాయము మనం చదువుతున్నప్పుడు మీకు కుమారుని గురించి అస్సలు అవగాహన రాదు. అంటే బలిచ్చేశారు బలిచ్చేశారు అనుకుంటాం, కానీ అక్కడ రాబోతున్న ఒక గొర్రె పిల్లను సదృశ్యంగా ఇస్సాకు బలిగా అర్పణము అయిపోయింది. ఇచ్చేసాడంట అంతే, శారమ్మ కూడా చెప్పలేదంట. ఇస్సాకును దేవుడు అడుగుతున్నప్పుడు శారమ్మ కూడా తెలియకుండా ఇస్సాకును తీసిపోయాడు. అనుకోవచ్చు ఇస్సాకు బాగా తక్కువ తక్కువ వయసు అనుకోవచ్చు, కాదు, దాదాపు ఇంచుమించు తండ్రి కట్టెలున్నాయి, నిప్పు ఉంది, మరి దహింతకి గొర్రె పిల్ల లేదని అడిగాడంటే జ్ఞానం ఉన్నట్ట? బాగా అర్థం చేసుకోవాలి. జ్ఞానం ఉందా లేదా? ఉందా లేదా? ఉంది. అంటే ఆ ప్రశ్న అడిగేసేటనుకో, ఆ ప్రశ్న మనం ఆ వయసును మనం నిర్ధారణ చేస్తే ఇంచుమించు ట్వంటీ వన్ ట్వంటీ టూ వరకు ఉంటాయి అంచనా ప్రకారంగా. కాబట్టి దాన్నే మనం ఈ రోజుని ముందుకు వెళ్దాం. హెబ్రీయులు రాసిన పత్రిక, హెబ్రీయులు రాసిన పత్రిక పదకొండు అధ్యాయము విశ్వాసం అనేది ఎలా ఉన్నదో చూపిస్తున్నారు. విశ్వాసము మేము చూపించలేము, విశ్వాసం ఎవ్వరు చూపించలేరు. కానీ ఆ ప్రభు నీలోకి వస్తే పరలోకములో ఒక తండ్రి ఉన్నాడు, తండ్రి పక్కన కుమారుడు ఏలుతున్నాడని నీవు నీ ఆత్మ ప్రభుకి అంగీకరించే వ్యక్తిగా ఉండాలి. నువ్వు ఎప్పుడైతే ప్రభు మనిషి అయిపోయామో, ఎప్పుడైతే నువ్వు పరిశుద్ధాత్మను పొందుకున్నావో, పరిశుద్ధాత్మ అనుభవంలోకి నువ్వు ఎప్పుడైతే ఆ సత్క్రియలకు వచ్చేసావో అప్పుడు ప్రభు నిన్ను అలా తీసుకుపోతాడు. ప్రభు ఎప్పుడైతే నీలోకి వచ్చాడో అప్పటి నుంచి కూడా కష్టమే. నీ కుటుంబంలో మాట్లాడరు, నీ ఇరుగు పొరుగులు మాట్లాడరు, నువ్వు శుభ్రంగా ఉంటే ఓర్చరు, నువ్వు బిల్లును కట్టుకుంటే ఏది కూడా వాళ్ళకి నచ్చదు. వాళ్ళందరూ కూడా ఎవరంటే అపవాది సంబంధులు. అపవాదికి చాలా తెలివిగా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ ఆలోచనలు కూడా అలా ఉంటాయి. వాళ్ళు నువ్వు అలా లెక్కేసుకుంటూ నువ్వు ప్రభులోకి కొనసాగిపోవాలి. కానీ హెబ్రీయులు రాసిన పత్రికలో పదకొండు అధ్యాయంలో ఎక్కడో ఆదికాండములో జరిగిన సంఘటన హెబ్రీయులు రాసిన పత్రిక పదకొండు అధ్యాయంలో దాని ముగింపు హెబ్రీయులు రాసిన పత్రిక పదకొండు అధ్యాయంలో ఇస్తున్నారు అపొస్తలుడైన పౌలు గారి ద్వారా. అంటే అనుకోవచ్చు, అసలు నేను ఆలోచించింది ఏంటంటే అబ్రాహాము బ్రతికుండగా ఇస్సాకుని బలిగా ఇచ్చేయక ముందు ఇస్తానని ఆయన వాగ్దానం చేసేసినప్పుడు అబ్రాహాము ఆయన అనుకున్నాడు, అల్టిమేట్గా మేము ఈ కనాను దేశం కానీ ఈ దేశానికి కానీ ఈ దేశాలకు కానీ సంచరించిన సమయం అంతా అయిపోయింది, మేము పరదేశులమని ఆయన గుర్తిరిగేశాడు అబ్రాహాం. I mean ఉపదేశం ఇప్పుడుంది, ఉపదేశం మేము ఇప్పుడు చెప్తున్నాం. అప్పుడు ఉపదేశాలు ఏమీ కూడా లేవు. ఇప్పుడు బైబిల్ దగ్గరెట్టుకుని వాక్యమని నాయన వాక్యాన్ని వినండి, పాటలు పాడండి, ప్రార్థన చేయండి, క్రైస్తవంగా జీవించండి, పరిపూర్ణంగా జీవించండి, అందరు కూడా సమాధానంగా ఉండి సమాధానకర్త అయిన యేసు ప్రభు యొక్క ఛాయా రూపము, ఆయన యొక్క గుణాలు, ఆయన ప్రచారం అవన్నీ కూడా నీలో వర్తిల్లాలని చించుకుని చెప్పినా కూడా ఇప్పుడు యూఏలో ఉన్న పాస్టర్లు కానీ ఎక్కడున్న పాస్టర్లు కానీ ఇప్పుడు మన ఎదుర్కోకుండా ఈ గ్రంథం ఉంది. అప్పుడు ఈ గ్రంథము, ఈ ఉపదేశము అబ్రహాంకి ఎవ్వరు కూడా చెప్పనే లేదు. కానీ హెబ్రీయుల రాసిన పత్రికకి వెళ్ళినప్పటికీ, ఆ పదకొండు అధ్యాయం వెళ్ళినప్పటికీ, ఆ వచనం చదివినప్పటికీ మనం అర్థం చేసుకోవాలి, మనము ఇక్కడ సంబంధులము కాము. దావీదు అన్నట్లు ముప్పై తొమ్మిదవ కీర్తనలో, నేను నీ దృష్టి ఎదుట అతిథి వంటి వాడను.
చుట్టాలంటి వాడును, నాకు ఇచ్చిన సమయాన్ని నేను వెళ్ళిపోవాలని దావీదుకు ఒక నిర్ణయం వచ్చారు. పేతురు గారు ఒక నిర్ణయానికి వచ్చారు. అపొస్తలుడైన పౌలు గారు ఒక నిర్ణయానికి వచ్చారు. ప్రవక్తల నలభై రెండు మంది కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. ఇంకా చూసుకుంటే వేల కోట్ల మంది ఒక నిర్ణయానికి వచ్చారు. మనం క్రైస్తవులుగా పిలువబడుతున్న వారి కంటే అప్పుడే కొత్తగా అన్యజనుల నుంచి క్రైస్తవుని స్వీకరించుకున్న వారు కూడా బైబిల్ అంతా కూడా చక్కగా చెప్పగలరు. కానీ మనకే ఇది గ్రహించే మనస్సు దూరం చేసేస్తున్నాడు. ఎవరంటే అపవాది. కాబట్టి మనము ఏదైతే పట్టుకున్నామో, ఏ మార్గాన్ని అయితే ముందు వెళ్తున్నామో, అపొస్తలుల కార్యము ఇరవై రెండు అధ్యాయము నాలుగవ వచనంలో చూసిన ఈ మార్గమున అంటున్నాడు ఆయన. తప్పు తెలుసుకున్న తర్వాత ఎవరు? అపొస్తలుడైన పౌలు గారు ఏమంటాడు ఆయన? తప్పు తెలుసుకున్న తర్వాత ఈ మార్గమున అంటున్నాడంటే ఆ మార్గము పరిపూర్ణమైన మార్గము, ఆ మార్గము సంపూర్ణమైన మార్గము, ఆ మార్గము మనల్ని నిత్యము యుగ యుగములు యుగ యుగములు పరిపాలించే మా మార్గము. ఆ మార్గానికి నువ్వు వెళ్ళాలంటే ఇక్కడ శ్రమ పడాలి. ఆ మార్గం నీకు దొరక దొరకాలంటే ఇక్కడ వాక్యానుసారమైన స్థితి నీలో ఉండాలి. ఆ మార్గం నీకు కావాలంటే, ఆ మార్గాన్ని వెంటాడాలంటే ఎన్నో బాధలు భరించాలి, ఎంతో ప్రార్థన అవసరం ఉంటుంది, ఎంతో వాక్యం చదవాలి, ఎంతో గ్రహించాలి, ప్రతి మాట గ్రహించాలి. గ్రహించకే మనకన్నీ కూడా అర్థం అవ్వకోకుండా బద్ధకం రప్పించేస్తాడు, చెప్పావులే అనిపిస్తాడు. రకరకాలుగా వాడు మనలోకి వచ్చి అపవాది రకరకాల కోణాలు చూపిస్తూ ఉంటాడు. యెహెజ్కేలు గ్రంథంలో కూడా సాతాను గురించి వర్ణించినప్పుడు ఎన్నో రాళ్ళు గురించి వర్ణించాడు. సాతాను అలా ఉన్నాడంట. కానీ ఇక్కడ మనం హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు అధ్యాయంలో మీరు వెళ్ళినట్లయితే వెళ్దాం. చాలా టైం విన్నారు ఈసారి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు అధ్యాయానికి రండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము పదిహేడు పంతొమ్మిది. అబ్రాహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఎవడా వాగ్దానములు సంతోషముతో అంగీకరించెను.
అట్లా చదవాలి. మాట చదవమంటే నువ్వు పరిశుద్ధాత్మకు అంగీకారంగా చదవాలి. పరిశుద్ధాత్ముడు రాయించాడు కదా. తర్వాత ఇస్సాకు వలనైనదే నీ సంతానమనబడును అని యవనతో చెప్పబడును. సింగిల్ అంటే సింగిల్, సింగిల్ అంటే సింగిల్. అబ్రాహాంతో పరిశుద్ధాత్ముడు అబ్రాహాం విషయము పరిశుద్ధాత్ముడికి తెలియపరుస్తున్నాడు. అంటే అబ్రాహాము శోధింపబడంటే పరీక్షింపబడి విశ్వాసమును బట్టి, ఏం బట్టి ఏం బట్టి విశ్వాసం. విశ్వాసం నీలో ఉండాలి, దాని వెనకాల నిరీక్షణ కలిగి ఉండాలి, ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి. ఇవన్నీ ఉంటేనే నువ్వు క్రైస్తవుడులో నగ్గుతావు, క్రైస్తవు రాలు అవుతావు, క్రైస్తవుడు అవుతావు. ఇవన్నీ లేకోకుండా మనకు మాత్రము ఎక్కడికి రాదు, పరలోకము రాదు. తర్వాత ఏమంటున్నాడు ఆయన, ఆ అబ్రాహాము, చూడండి, ఆ ఆ అనే పదము అబ్రాహాము అంటే ఏదో గంధకర్త మనకు చెప్తున్నాడంటే అక్కడ మనం సైలెంట్ అయ్యి ఉండాలి. ఆ అబ్రాహాము మృతులను సహితం, ఎప్పుడు మాట ఇది? ఎప్పుడు మాట అమ్మా? ఆది కాండములో ఇరవై రెండు అధ్యాయంలో మోసే గారు రాశారే ఆ మాట. ఇదిగో అబ్రాహాము విశ్వాసమునకు తండ్రి అని ఎలా అవ్వాడంటే ఇదిగోనయ్యా ఇలా అవ్వాడు. ఎలా అవ్వాడు? అబ్రాహాము ఇరవై రెండు అధ్యాయములో మీరు మోసే గారు రాసించిన ఆ మాటలో అబ్రాహాము నీ కుమారుడు కావాలన్నప్పుడు అబ్రాహాము మనసులో ఏమున్నదంట? ఏమున్నదంట? మృతులను సహితం దేవుడు శక్తిమంతుడని ఎంచినవాడై. అబ్బా ఏముందండి మాట, అసలు ఏముందండి నిజంగా. ఈ మాటలు చదువుతున్నప్పుడు నాకు నేను అసలు ఏంటి నా కుక్క బ్రతుకు ఒకప్పుడు, ఏంటి నా జీవితం, అసలు నేను దీనికి యోగ్యునా, ఎందుకు పనికిరాని నేను అసలు దీనికి అర్హుతునా? అసలు నేను నేను ఒకసారి ఆ పదం విన్నప్పటికే ఆ మోకాలోని అసలు నేను ఎందుకు పనికిరానండి. నా మనసు నా కూతురుతోటే వెళ్ళిపోయింది అంతే, నా ప్రాణం ఆవిడతోటే వెళ్ళిపోయింది. జస్ట్ అలా బ్రతుకుతుందంటే బండి గుడారం అలా నడుస్తుందంతే, నడాలి కదా. మరి ఉద్యోగం చేసుకుపోతే డబ్బులు రావు, డబ్బులు రాకపోతే మనం ఏం ఏం ఏమి నడతాం? పోషణ కర్మ నడత కదా.
వెంటనే వెంటనే అన్నాడు, దేవుడు శక్తిమంతుని ఎంచిన వాడై తన ఏకైక కుమారుని అర్పించి ఉపమాన రూపముగా. అంటే అబ్రహామా నీ కుమారుడు నాకు కావాలంటే అబ్రహాము అక్కడ నిలబడి ఏం చేశాడంటే, ఆహా తీసుకుంటే తీసుకునయ్యా, నా కుమారుని ఎక్కడ చూసుకుంటాను, ఎక్కడ చూసుకుంటాను? పరదేశులో చూసుకుంటాను. పరదేశంలో ఉన్నారా అబ్రహాం? లేరా? ధనవంతుడే లాజర్ గారు చనిపోతే లా ఆ దరిద్రుడు ఆయన ఎవరి రొమ్మున అనుకున్నారు? మరి చెప్పరే. గ్రహించాలి. నేను చెప్తుంది విశ్వాసమునకు. తర్వాత ఈయన ఏ చెప్తున్నాడు, తర్వాత ఎక్కడికి తీసుకొస్తున్నాడు, తర్వాత మన జీవితం ఏంటి, మన జీవితం ఏంటి, నేను అసలు ఎలా బ్రతకాలి. పది నిమిషాలు సరిపోద్ది నువ్వు విన్నావంటే, నలభై నిమిషాలు అక్కలొద్దు. నేను ఎందుకు మారలేకపోతున్నాను? అంతగా ఆయన ఒకప్పుడు ఎందుకు పనికిరాని దరిద్రుడే మధుబాబు ఇంతగా గింజికిని ఎంత ప్రయాసపడుతున్నాడంటే ఎవరి కోసము కోసం నేను ప్రకటిస్తున్నాడు అన్నది నువ్వు గ్రహించే మనసుకు రావాలి. ఆ గ్రహింపే మనసు ఈ హెబ్రీయుల రాసిన పదకొండు అధ్యాయంలో చెప్తున్నారు. పెద్దలు పితరులని చెప్తున్నారంటే వాళ్ళు ఉపదేశం లేనప్పుడే పునరుద్ధానం ఉన్నదని నమ్మేశారు, అంతే. పునరుద్ధానం ఉన్నదని నమ్మేశారు. అలా నమ్మటమే విశ్వాసమును కొనసాగించుట, అలా నమ్మటమే నిరీక్షణ కలిగి ఉండుట, అలా నమ్మటమే అయ్యో పరలోకంలో తండ్రి ఉన్నాడు, ఆయన కుడిపార్శ్వ మీద తండ్రి కుమారుడు యేసుప్రభు గారు చూస్తున్నారు, మనం తప్పు చేయకూడదు, అబద్ధం ఆడకూడదు, వ్యభిచారం జోలికి వెళ్ళకూడదు, ఈ దేహము ఆయనతో చెక్కబడ్డది, నీ దేహము ఏంటైంది? దేవునికి ఆలయము. పరిశుద్ధాత్ముడు నీలో నివసిస్తున్నాడు. అల్టిమేట్గా నీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాడి కంటే బలవంతుడు. ఒక బలవంతుడు నీలో జీవిస్తున్నాడు. ఒక బలవంతుడు నీలో జీవిస్తున్నాడు. ఆ బలవంతుని నువ్వు దుఃఖ పరచకు, పరిశుద్ధాత్ముడును దుఃఖ పరచుకుడి. పరిశుద్ధాత్ముడు నీలో నివసిస్తున్నాడు.
పరిశుద్ధాత్ముడు నీలో ఈ సంపూర్ణానికి తీసుకుపోతున్నాడు. జస్ట్ ఇక్కడ ఉండేది మనకు డెబ్బై, అధిక బలం ఉంటే ఎనభై. ఈ సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఆయనతో నిత్యము ఏలాలి. ఏలట కావాలంటే నువ్వు శ్రమలు పడాలి, ఏలట కావాలంటే బాధలు పడాలి, ఏలట కావాలంటే అనేక మంది సహోదరులు నిన్నన్న తగ్గించుకునే మనసు నీలో కలిగి ఉండాలి. తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడును. హెచ్చింపు రావాలంటే ఈ భూలోకంలో నువ్వేం చేయాలి? తగ్గించుకుని తీరాలి. జస్ట్ ఇంకా మూడు నిమిషాలు ఉంది, ఆది కాండానికి వెళ్ళి ముగించేసుకుందాం రండి. ఆది కాండము ఇరవై రెండు అధ్యాయము, ఆది కాండము ఆది కాండము ఇరవై రెండు అధ్యాయము మొదటి వచనం ఒకసారి చదవండి. ఆ సంగతులు జరగబడిన తర్వాత దేవుడు అబ్రాహామును, ఏ సంగతులమ్మా? ఇరవై ఒకటి చదువుకోవాలి. ఏ సంగతులమ్మా? ఇరవై చదువుకోవాలి. ఏ సంగతులమ్మా? పంతొమ్మిది అధ్యాయం చదువుకోవాలి. ఏ సంగతులమ్మా? పద్దెనిమిది అధ్యాయం చదువుకోవాలి. ఏ సంగతులమ్మా? పదిహేడు. అలా అబ్రహాం ఎప్పుడు స్టార్ట్ అవ్వడు అక్కడికి వెళ్ళిపోవాలి నువ్వు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కానీ చాలా దుఃఖం వస్తుందండి ఇక్కడ. ఐదో వచనం, తన పనివారితో మీరు గాడిదతో ఇక్కడే ఉండుడి, నేను చిన్నవాడు అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మీ వద్దకు వచ్చేదనని చెప్పి దహన బలికి కట్టెలు తీసుకుని తన కుమారుడు ఇస్సాకు మీద పెట్టి, ఈ యొక్క పదానికే వచ్చానండి. ఏం చేశాడైనా? దహన బలికి కట్టెలను తీసుకుని తన కుమారుడగు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పు కత్తిని పట్టుకుని పోయెను. కట్టెలు ఎవరి మీద ఉన్నాయంట? మన భారములను మోసిన యేసయ్యనికి తెలియాలి. అపరాధముల చేతను పాపము చేతను. ఎస్సీ గ్రంథము యాభై మూడు అధ్యాయం నాలుగో వచనం త్వరగా చదవండి. ఎస్సీ గ్రంథము యాభై మూడు అధ్యాయం నాలుగో వచనం త్వర త్వరగా. ఎదర మళ్ళీ బైబిల్ క్విజ్ ఉంది, పాటలు ఉన్నాయి, మరి ఎంత స్పీడ్ తెస్తారో. ఎక్కడమ్మా? చదవమ్మా. మన వ్యసనములను వహించును, అయినను దేవుని వల్ల బాధింపబడిన వారంగాను శ్రమనందిన వారంగాను ఎంచితిమి.
ఓకే అమ్మ, నేను చదువుతున్నాను. దేవుని వల్ల బాధింపబడిన వానుగాను శ్రమ నొందిన వానుగాను మనం అతన్ని ఎంచితిమి, దోషిగా ఎంచాం, అపరాధంగా ఎంచాం. మన పాపాలన్నీ కూడా ఆయన మీద వెళ్ళిపోయినాయి. ఇంకా రెండు నిమిషాలు మీకు చెప్పేసి ముగించేస్తాను. విశ్వాసమును బట్టి నువ్వు వెళ్ళాలంటే నీలో విశ్వాసం కలిసి ఉండాలి. విశ్వాసం బట్టి నువ్వు వెళ్ళాలంటే విశ్వాసాన్ని విడిచిపెట్టుకో. నమ్మకం గల మలే మంచి దాసుడిగా నువ్వు గుర్తిరుగు. కుటుంబం అనుకున్నా, స్నేహితులు అనుకున్నా, ఇతర భార్య అన్నా భర్త అన్నా ఇవేం పట్టించుకోకు. మంచి పోరాటము నేను పోరాడి తిని తర్వాత నా పరుగు నా శ్రమ కాపాడుకుంటుని నీతిగల న్యాయాధిపతి మీకు మాత్రమే కాక తన ప్రత్యక్షను అపేక్షించే వారందరికీ కూడా నీతి కిరీటము ఆయన మీ అందరికీ కూడా దయచేయను. అంతేనా? మంచి మాటలు విన్నారు. ఈ మాటతో నువ్వు మీరు కొనసాగాలి. అబ్రహాము జీవితాన్ని గురించి విన్నారు, ఇస్సాకు యొక్క ఆ పనికి గురించి విన్నారు, ఇస్సాకు కొడు తండ్రికి ఎలా లోబడ్డాడో విన్నారు. నీవు నేను కూడా అలా ఉండాలి. మనమందరం అలా ఉందాం. ఒక్క మాట నేను ఒక్క వచనాన్ని చూపించేసి ముగించేస్తాను. ఫిలిప్పీయులు రాసిన పత్రిక, ఫిలిప్పీయులు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మూడు ఆరు. మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయములో మీరు నాతో పాలవారై ఉండుట చూచి మీలో ఈ సత్క్రియ నారంభించిన వాడు యేసు క్రీస్తు దినము వరకు దానిని కొనసాగించినని రూటుగా నమ్ముచున్నాను గనుక మీ అందరి నిమిత్తము నేను చెయ్యు ప్రతి ప్రార్థనలోనూ ఎల్లప్పుడూ సంతోషముతో ప్రార్థన చెయ్యుచు కృతజ్ఞత కలిగి నువ్వు ఉండాలి. అట్టి కృప నీకు మనందరికీ సంఘానికి ఇచ్చునుగాక. ఆమేన్. తలల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి తండ్రి, విన్న మాటలు ప్రభు అబ్రాహం గురించి, ఇస్సాకు గురించి, విశ్వాసం గురించి మంచి పోరాటం మేము పోరాడేలాగా తండ్రి, మా శరీరములోనూ మా మనసులోనూ అన్నీ కూడా మీకు అప్పచెప్పుతూ ఈ ప్రార్థన మీ పాదముల చెంతకు చేరుస్తూ మీ కుమారుని బట్టి జీవించే అర్హత మా అందరికీ కూడా దయచేస్తారని, ఇదిగో మీ కుమారుడగు మా రాజగు మా రక్షకుడగు యేసు పరిశుద్ధమైన నామను బట్టి అడుగుచున్నాను నా పరమ తండ్రి.
ఆమేన్.
అందరికీ వందనాలండి. అవకాశం ఇచ్చిన ఆత్మీయ తండ్రికి మళ్ళీ అవకాశాన్ని ఇస్తున్నాను. Thank you all.
దేవునికి స్తోత్రము. హల్లెలూయా, హల్లెలూయా. మంచిదండి. ఇంతవరకు కూడా మన ప్రియులు సేవకులు మరి అబ్రహాము గురించి ఇచ్చిన అనేక విషయాలు కనుక విన్నటువంటి వాక్యాన్ని అనుసరించి దేవుని యొక్క చిత్తానుసారం మనం జీవించినట్లయితే ఆ యొక్క కిరీటాన్ని మనము పొందుకుందాం. కనుక మన యొక్క పరుగు పందెములో ఓపికతో ప్రభువుని వెంబడిందాం. అట్టి కృప దేవుడు దయచేయనుగాక. ఆమేన్. వాక్య పరిచర్య చేసినటువంటి మన యొక్క ప్రియులు మధుబాబు గారికి మనందరి తరపున కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. దయ.